ఏం చేస్తారు బుచ్చక్క, ఏడుకోతున్నావు ఇలా?
వెంకటక్కలు పత్తది పిలిచిర్రు కానీ ఇంకా వాళ్ళకు వస్తా అని చెప్పలేదు నాయన.
నేను ఏడుకోయినావు?
ఊరికి పత్తది పోయినావు నాయన, నిన్న 450 కూలి ఇచ్చారు.
450 ఇచ్చినారు. నేను 500 ఇస్తా ఇలా ఒరినాటి నీకు రాక ఇలా మా గీంత అయితే అయిపోతుంది, ఇలా అయితే అయిపోతుంది. జర్రా ఎక్కడ మాట ఇయ్యకు, జర్రా మళ్ళా నేను పోతున్నా మళ్ళా.
సరే తమ్మి వస్తాం పో, ఎక్కడ పోం.
బుచ్చమ్మ ఇలా ఏడుకోతున్నావు కూలికి?
సురేష వరినాట పిలిచిండు కానీ నేను 500 ఇస్తున్నాడు, నేను వస్తాను చెప్పలేదు రాను అని చెప్పలేదు అక్క.
ఇలా రావే మా దానికి బుడవిక పొద్దుమికి తల కళ్ళు గుగ్గిలు లేపిస్తా, 550 కూలిస్తా, దానికన్నా 50 ఎక్కువనే ఇస్తా.
సరే అక్క, నీ తానికే వస్తాం పోయిగా.
బుచ్చాక టిఫిన్ పెట్టుకున్నావా, తయారైనావా?
అప్పుడే నాయన టిఫిన్ పెట్టుకొని.
ఒరినాట నీకు వస్తానగా, ఇక్కడ వాయ్.
గంగమ్మ 550 రూపాయల కూలిస్తానది, పొద్దున కలుగుగ్గిలు అని చెప్పింది. మరి పోతే అక్కడనే పోయిందో ఏమయ్యా.
అంతేనా? ఒరినాట నీకు వచ్చేదాన్ని మళ్ళీ అక్కడ మలుపుకొని పోయిందా ముసలిది? ఏం జంగమరా ఈ జంగమ్మ సలాగుండా. రేపు మనం కలుగుగ్గిలేసి 50 రూపాయలు ఎక్కువ ఇచ్చి తొలకపోవాలి.